అందరికీ నమస్కారం. నా పేరు పవన్ కుమార్, ఏబీవీపీ సిద్దిపేట నగర కార్యదర్శి. సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇంటికొక ఉద్యోగం అన్నాడు. ఆ ఉద్యోగాలు ఏడబోయినాయి? రాష్ట్రాన్ని 10 ఏళ్ళు చేతులకు తీసుకున్న ఈ కేసీఆర్ ఇంటికో ఉద్యోగం లేదు, విద్యార్థులు ఎంతో నష్టపోతున్నారు. మద్యానికి ఇచ్చే విలువ ఈరోజు విద్యార్థులకు లేకపాయే. మనం మొన్ననే చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం అనేది 44 ఆల్కహాల్ పర్సంటేజ్తో ఉన్నది. అదే విద్యార్థులకు తన క్యాబినెట్ సమావేశంలో 4.5, 5% బడ్జెట్ విడుదల చేస్తూ ఉన్నాడు. ఇదే విధంగా విద్యార్థులందరూ ఏకతాటిగా నిన్ను ఓడించాలనే యొక్క గట్టి ప్రయత్నంలో నీకు అగనెస్ట్గా, నీకు యాంటీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ గురించి వస్తే ఉస్మానియా యూనివర్సిటీలు మొత్తము మీ యొక్క ప్రభుత్వ అరాచకాలకు మీకు మాత్రమే సొంతం అవుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఆనాడు 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో కదం తొక్కినది. ఈరోజు 10 ఏళ్లలో నీవు ఒక్కసారన్న ఉస్మానియా యూనివర్సిటీ గేటు నువ్వు తొక్కినవా? తొక్కలేదు. విద్యార్థులకు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినవా? కేసీఆర్ అన్న పెట్టిండా? కేటీఆర్ అన్న పెట్టిండా? పోనీ ఈ యొక్క విద్యా శాఖ మంత్రి అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి అమ్మ మీరన్న పెట్టిరా? పెట్టలేదు. యూనివర్సిటీకి వచ్చే దమ్ము లేకపోయా మీకు. ఈ రాష్ట్రంలో విద్యార్థులను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మనం చూసుకున్నట్టయితే 2-3 ఊర్లకు, 4-5 ఊర్లకు ఒక గవర్నమెంట్ స్కూల్ ఉన్నది. కాకపోతే ఊరికి 2 వైన్స్ ఉన్నటువంటి దాఖలా ఈరోజు మన తెలంగాణలో ఉన్నది. విద్యార్థులు ఎంతో నష్టానికి గురవుతూ ఉన్నారు. విద్యార్థులకు కనీస సౌకర్యాలు లేక, మౌలిక వసతులు లేక ఈరోజు విద్యార్థులు ఎంతో నష్టపోతూ ఉన్నారు.